ఓం Subhavastu YouTube ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అనారోగ్యాలతో బాధపడుతూ, ఆర్థిక నష్టాలతో బాధపడుతూ నాయక్ గారు నన్ను ఇక్కడికి పిలిపించారు. వీళ్ళింటికి ఏదో ఆల్టరేషన్ ఇచ్చాను. అంతా చేయకపోయినా కనీసం వరండా కింద ఇగో చూడండి, ఇలా పిట్ట కూడా ఇలా నిర్మించారు. ఇంకా ఆల్టరేషన్ చాలా ఉంది. ఇది చేసి ఒక నెల అయింది. అంతకుముందు ప్రతిరోజు ఆసుపత్రికి వెళ్ళాలి, వచ్చిన డబ్బులంతా ఆసుపత్రికే ఖర్చు, ఇంట్లో వాళ్ళందరికీ అనారోగ్యాలే. అలాంటి పరిస్థితి నుంచి ఇది చేసినప్పటి నుంచి ఇంతవరకు వీళ్ళు ఆసుపత్రికి వెళ్ళలేదు. నాయక్ గారు వాళ్ళ అనుభవాన్ని స్వయంగా మీకు తెలియజేస్తారు.
నా పేరు సీనా నాయకు. ధనుంజయ స్వామి వారికి నా నా యొక్క నమస్కారములు. నేను ధనుంజయ స్వామి వారికి పిలిపించుకొని ఇక్కడ నా పరిస్థితి బాగాలేదని పిలిపించుకొని కొన్ని ఆల్టరేషన్లు చెప్పారు. ఆ చెప్పిన వల్ల కొన్ని చేశాను. చేసిన వల్ల నైంటీ నైన్ శాతం అనారోగ్య సమస్యలు తొలగిపోయాయి. అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోయినాయి. ధనుంజయ స్వామి వారు చెప్పిన ఆల్టరేషన్ చేసిన ఆదేశాలతో కొంత తొంభై తొమ్మిది శాతం అనారోగ్య సమస్యలు పూర్తి తొలగిపోయాయి.
విన్నారు కదా, మీరు కూడా వరండాల కింద ఆగ్నేయము పెరిగి ఉంటేనో, బాత్రూమ్లు ఉంటేనో, మెటుకులు ఉంటేనో ఇలా ఈశాన్యంలో కూడా పిట్టగోడ పిల్లర్స్ వేసుకుంటే మీరు కూడా బాగుపడతారని తెలియజేస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానంద ఆశ్రమం, మడకశిర. హరి ఓం తత్సత్.